Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్గా తెలుసుకుందాం రండి. మిక్సీ జారు పెట్టి అందులో పప్పులు వేసుకోవాలి. చిన్నులపాయలు, కారం, సాల్టు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి కడిగి పెట్టుకున్న ఆకుకూర అందులో వేసుకోవాలి. పసుపు, సాల్టు వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి వాటర్ పోయేదాకా జాలీలో వేసి పెట్టుకోవాలి పక్కన. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా దగ్గరికి వేగించుకోవాలి. ముందుగా ఉడకపెట్టిన ఆకు అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుల పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా ఉందో? ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.